నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఉత్తరాంధ్రలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బొత్సను పేరు అభ్యర్థిగా ఖరారు చేసింది. కానీ బొత్స పేరు చెప్తేనే అవతల వ్యక్తులకి ఎవరికైనా దబిడి దిబిడే అని ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకనంటే ఇక్కడ బొత్స అనగానే ఎవరికైనా సరే గుండెలు గుబేలు అంటూ ఉంటాయి. ఎందుకనంటే ఆయన సుదీర్ఘ రాజకీయాలు ఒక చక్రం తిప్పారు రెండు తెలుగు రాష్ట్రాల్లో. అలాంటి వ్యక్తిని ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పేరు ఖరారు చేయడంతో కూటమి ప్రభుత్వానికి బుర్ర పనిచేయడం లేదా అని మనం అనుకోవచ్చు. ఎందుకనంటే ఇక్కడ ఆషామాషి వ్యక్తి ఏం కాదు, ఇక్కడ ఒక సుదీర్ఘ చక్రాన్ని రాజకీయాల్లో తిప్పిన ఒక కుటుంబ నేపథ్యం నుండి వచ్చిన వ్యక్తి బొత్స. అలాంటి వ్యక్తితో ఢీ కొట్టాలంటే ఎవరైనా సరే ఒకటికి రెండు మూడు నాలుగు ఐదు సార్లు ఆలోచించాలి. ఇలాంటి అభ్యర్థిని ఖరారు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఆయన యొక్క రాజకీయ మొత్తాన్ని కూడా ఇప్పుడు ఉత్తరాంధ్రానికి ఒక బాస్గా, ఒక అధినేతగా ఒక పేరు పొందారు బొత్స. అలాంటి వ్యక్తిని ఢీకొట్టాలి అంటే ఖచ్చితంగా అంతకు మించే ఉండాలి. అలాంటి ఉత్తరాంధ్రలో ఉన్నారా అంటే అందరికీ ఆశ్చర్యానికి గురిచేస్తూ ఉంది. అలాంటి సమయంలోనైతే బొత్స మాత్రం క్లియర్ కట్గా ఒక ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. మాకైతే మాత్రం ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఖచ్చితంగా నేను గెలుపు పొందుతాను అని ఖరారు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆరు వందల మంది సభ్యులు మాకు ఉన్నారు కూటమి ప్రభుత్వానికి, రెండు వందల మంది మాత్రం సభ్యులు ఉన్నారు. ఇది కేవలం కూటమి ప్రభుత్వం ఇక్కడ నాపై గెలవాలి అంటే మాత్రము కేవలం డబ్బు అనే ఒక దానికే మీరు చేయగలరే కానీ ఎట్టి పరిస్థితుల్లో నా పైన మీరు ఎమ్మెల్సీ గెలవాలంటే మాత్రము చాలా చొక్కెదురా అన్నట్టు ఉంది కూటమి ప్రభుత్వానికి. ఏది ఏమైనప్పుడు కూడా ఉత్తరాంధ్రలో ఒక రసవత్తరమైన రసవత్తరమైన రాజకీయం అనేది ఏర్పడింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది, దీన్ని ఎంతమంది సభ్యులు ఇప్పుడు ఇక్కడ దిగబోతూ ఉన్నారు, అక్కడ ఎంత సాక్షాత్ ఇప్పుడు C M, deputy C M Pawan Kalyan కూడా రాబోతూ ఉన్నారా ఈ ఎలక్షన్లోనికి, లేక ఈ పగ్గాలే అనేది ఎవరికి ఇవ్వబోతూ ఉన్నారనే అనేది మాత్రం ఉత్తరాంధ్రలో చాలా కీలక అంశంగా మారింది. ఏది ఏమైనప్పటికీ కూడా బొత్స అయితే మాత్రం ఆల్రెడీ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ వాటి యొక్క రాజకీయాల విశ్లేషకులతో కానీ వాళ్ళ యొక్క నాయకులతో ఆల్రెడీ ముందంజలోనే ఉన్నారు. అయితే ఇక్కడ కేవలం డబ్బు అనేది మాత్రమే కూటమి ప్రభుత్వానికి ఉందని అంటున్నారు బొత్స అనుచరులు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ ఉత్తరాంధ్రకే ఒక పెద్ద దిక్కుగా ఉన్నారు కాబట్టి కేవలం ఆయనతో ఎప్పుడు కూడా కేడర్ తన వెంటే ఉంటుంది అంటున్నారు. అయితే కొన్ని పరిణామాల పరిస్థితుల వల్లే అతను ఓడిపోవడం జరిగింది. కానీ అతనికైతే మాత్రము రాజకీయాలు వెనక్కి తిరిగి చక్రం తిప్పిన వ్యక్తి బొత్స. అలాంటి వ్యక్తితో ఢీ కొట్టాలి అంటే మాత్రము ఈరోజు తలామునకలవుతూ ఉంది కూటమి ప్రభుత్వం. అయితే ఇక్కడ కొన్ని కుటుంబాలతోనే కాదు, స్నేహితులతోనే కాదు, రాజకీయంగా కాదు, బొత్స అనగానే ఎవరు వచ్చినా సరే దాన్ని వాళ్ళు ఆప్యాయంగా ప్రేమగా తీసుకుని ఏ పనైనా చేయడానికి అసలు ఎవరు తనామనాన్ని లేకుండా చేసే వ్యక్తి. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక పేరు పొందిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బొత్స లాంటి వ్యక్తినే ఇక్కడ ఖరారు చేయడంతో చాలా ఆశ్చర్యానికి గురి చేశారు కూటమి ప్రభుత్వం. ఇప్పుడు దీన్ని పక్క దీని యొక్క విషయంలో మాత్రము ఏ విధంగా కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ఈయన పైన గెలిచే ఆలోచనలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలో ఎవరు కూడా అర్థం లేని పరిస్థితిలో ఉన్నారు. ఏది ఏమైనప్పుడు కూడా ఉత్తరాంధ్ర రాజకీయం అయితే మాత్రం ఒక రసవత్తరంగా మారి రాబోతున్న రోజుల్లో ఏం జరగబోతుందో ఎవరికి అర్థం లేని పరిస్థితి ఉంది. ఏది ఏమైనా కూడా ఎమ్మెల్సీ అభ్యర్థిగా మాత్రము బొత్స నియమించారు. ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని కూడా ఇంకా పేరు ఖరారు చేయలేదు. ఈ ఖరారు చేసిన వెంటనే డి అంటే డి అన్నట్టుగా ఉంది ఎమ్మెల్సీ ఎన్నికలు. ఎమ్మెల్సీ ఎన్నికలు అనేది ఒక తాత్కాలికమైనది కాదు. ఇప్పుడు బొత్స అయితే మాత్రము ఒక సవాల్గానే ఏర్పడింది. ఇప్పుడు ఎమ్మెల్సీ గెలిచిన తర్వాత ఖచ్చితంగా చట్టసభల్లో అయితే మాత్రము రాష్ట్ర బాధ్యతలన్నీ కూడా బొత్స తీసుకునే ఆలోచనలోనే ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ గళం వినిపించాలంటే మాత్రము ఇక్కడ గెలిచినంత ఈజీగా మళ్ళీ ఇక్కడ చూస్తే కూటమి ప్రభుత్వం అక్కడ ఉన్న వాళ్ళని వాళ్ళ యొక్క వ్యంగ్య అస్త్రాలతో కూడా అతను ఇబ్బంది పెట్టి ఇరకటంలో పెట్టే అవకాశం కూడా ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా వెనక తగ్గేది లేదని అంటున్నారు బొత్స. మీరు రండి, నేను ఇదే కాదు నా అపూర్వ రాజకీయ అనుభవంతో రాష్ట్రాన్ని నా గళాన్ని వినిపిస్తా, రాష్ట్రాన్ని ఖచ్చితంగా ఒక పారదర్శకమైన ఒక ఒక మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచనతోనే అతను ఈరోజు బరిలో దిగారు. అంటే ఇప్పుడు బొత్స గెలుస్తారా లేకపోతే కూటమి ప్రభుత్వం అభ్యర్థులు పెట్టే వాళ్ళు గెలుస్తారా అనేది అయితే మాత్రం ఉత్కంఠంగానే ఉంది. చూస్తూనే ఉండండి MV NEWS. నేను మీ ఎంవి నాయుడు.